స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లౌకికతత్వానికి ప్రమాదం ఏర్పడే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇది సరైంది కాదు అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో పదే పదే అంబేద్కర్ని కొలుస్తూ అంబేద్కర్, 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 అంబేద్కర్ అని నినదిస్తున్నారు. అదేదో జై శ్రీరామ్ అనే దేవుడి పేరుతో మనం కొలిసినట్లయితే పుణ్యం వస్తుంది కదా అని చెప్పేసి వ్యంగ్యాస్త్రాలను సంధించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానం చేసినటువంటి వ్యాఖ్యలను ఈ దేశంలో పెద్ద దుమారం లేపాయి. తద్వారా ప్రజాస్వామిక వాదులంతా కూడా దీన్ని వ్యతిరేకించారు, ఖండించారు, ఇది సరైంది కాదు అని చెప్పారు. అంటే ఇప్పుడు మనకు పైకి కనపడేది బీజేపీ రూపంలో అధికారంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి కనపడవచ్చు, కానీ దాని పూర్వభాగాన్ని మనం పరిశీలించినట్లయితే వారి యొక్క అసలు స్వరూపమైనటువంటి ఆ రాజకీయ పార్టీ యొక్క స్వభావం అంటే బీజేపీ మనకు పైకి కనపడతా ఉంది. దానికి పూర్వం ఆర్ఎస్ఎస్ ఉంది, సంఘ్ పరివార్ ఉంది. ఈ శక్తులన్నీ కూడా లౌకిక ప్రజాస్వామ్యాలకు అవి వ్యతిరేకంగా ఉన్నాయి, సోషలిస్టు వ్యవస్థకు వ్యతిరేకంగా ఉన్నాయి, ప్రజాస్వామ్య హక్కులకు అవి వ్యతిరేకంగా ఉన్నాయి. అందుకోసమే మా ప్రామాణిక గ్రంథం అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం కాదు, మనుస్మృతి, మనువాదం అని చెప్పేసి నిస్సిగ్గుగా ప్రకటించడం అనేది జరిగింది. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రజాప్రతినిధులుగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క సౌభాగ్యం కోసం, ఐకమత్యంగా ఉండేదానికోసం దేశాన్ని విచ్ఛిన్నం కానీయం అని భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి పెద్దలు ఆ మాట తప్పి ఆ భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఆ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించడం అనేది సభ్య సమాజం క్షమించదు, సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిణామాలు వస్తున్నాయి కాబట్టి ఇటువంటి ప్రతిఘటన వస్తా ఉంది. అమిత్ షా గారు ఆయన తెలుసో తెలియకో మాట్లాడిన మాటలు కాదు, ఉద్దేశపూర్వకంగా కావాలని మాట్లాడినటువంటి మాటలు. ఆ మాటలను సమర్థిస్తూ స్వయాన ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా అవి సరైనటువంటి మాటలే అనే పద్ధతిలో ట్వీట్ చేయటం అంటే సమర్థించడం. వీరిద్దరి యొక్క వ్యాఖ్యానాలు ఎక్కడి నుండి వచ్చినాయి? మనకి రాజకీయ రూపంలో ఉన్నటువంటి బీజేపీ రూపంలో మనకు కనపడవచ్చు, కానీ దాని మాతృ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్ యొక్క ప్రవచనాలనే వారు బయటికి వల్లి వేయటం అనేది జరుగుతూ ఉంది. ఆ రకంగా ఈ దేశానికి ప్రమాదం రాబోతా ఉంది, మన ఐకమత్యానికి ప్రమాదం రాకపోతుంది, లౌకిక ప్రజాస్వామ్య విలువలు మృగ్యమయ్యేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది.